భారీ అతి భారీ వర్షాలు పడినప్పుడు పల్లెలు, పట్టణాలు, నగరాలు జలమయం కావటం, లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరటం సహజమే. కానీ వర్షం పడిన ప్రతిసారి రహదారులు చెరువులుగా మారితే, రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోతే, శివారు కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకుంటే స్థానికుల బాధలు వర్ణనాతీతం. అలాంటి వరద అవస్థలకు చిరునామాగా మారింది గుంటూరు నగరం. పదే పదే వానలు పడటం, ఆ వరదలకు జనజీవనం స్తంభించడం పరిపాటిగా మారింది. అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థ, ఆక్రమణలు, డ్రైన్ల విస్తరణలో లోపాలు, పూడికతీత లాంటి సమస్యలే వరద సమస్యలకు కారణమనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు గుంటూరు నగరం తరచూ వరద ముంపు బారిన పడటానికి ప్రధాన కారణాలేమిటి? వరద నీరు కాలనీలను, లోతట్టు ప్రాంతాలను ముంచెత్తకుండా నగరపాలక సంస్థ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
రాజధాని అమరావతికి సమీపంలోనే ఉంటుంది గుంటూరు నగరం. ఉపాధి నిమిత్తం అనేక మంది ఇక్కడికి వలస వస్తారు. దీంతో నగర విస్తీర్ణం క్రమంగా పెరుగుతోంది. దీంతో పాటే సమస్యలు సైతం పెరుగుతున్నాయి. అవే స్థానికులకు ఇబ్బందిగా మారుతున్నాయి. అందులో ముఖ్యమైనది రహదారులు చెరువులను తలపించడమే. వాన పడితే చాలు గుంటూరు నగరంలో ప్రధాన రహదారులు మునిగిపోతున్నాయి. వన్ టౌన్, టూ టౌన్ అనే తేడా లేకుండా అనేక కాలనీలు నీట మునుగుతున్నాయి. ప్రధానంగా ఏటీ అగ్రహారం, శాంతినగర్, చుట్టుగుంట, రైతుబజార్ ఏరియా, మురికిపేట, లక్ష్మీనగర్, శ్రీరామ్నగర్, లక్ష్మీపురం, బృందావన్ గార్డెన్స్, అరండల్పేట, బ్రాడీపేట సహా ప్రధాన మార్గాల్లో రాకపోకలు సాగించలేని పరిస్థితి ఏర్పడుతోంది. వరద నీటి ప్రవాహానికి డ్రైన్ల సామర్థ్యం సరిపోవడం లేదు. ఆ కారణంగానే నీరు రోడ్లపైకి వస్తోంది. రోడ్ల వెంట నిలిపిన వాహనాలు నీట మునుగుతున్నాయి. మురుగునీటి కాల్వల్లో అడ్డంకులు ఏర్పడటంతో నీరు వెళ్లే మార్గం లేకుండా పోతోంది. అంతర్గత డ్రైన్ల నుంచి ప్రధాన డ్రైన్లలోకి నీరు వెళ్లే మార్గం మూతపడి మురుగునీరు రోడ్లపైకి వస్తోంది. నీరు వెళ్లిన తర్వాత ప్రధాన రోడ్లన్నీ మురుగుతో నిండిపోతున్నాయి. దుర్గంధం వెదజల్లడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు.
ఇప్పుడు చలికాలం రావాల్సిన టైంలో వర్షాలు కుండపోతగా కురుస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా గుంటూరు పట్టణంలో ఇటీవల పగలంతా ఎండుండి రాత్రి కుంభవృష్టిలా కురుస్తూ ఉంది. దానివలన చాలామందికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ కొత్తగా ఒక బ్రిడ్జిని మళ్ళీ తిరిగి స్థాపించడం జరుగుతుంది. ఉన్న బ్రిడ్జిని తీసేసి కొత్త బ్రిడ్జిని వేయటం వల్ల ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు, తర్వాత అండర్ గ్రౌండ్ డే అండర్ గ్రౌండ్గా ఉన్నటువంటి బ్రిడ్జిలు కూడా వాటర్ వచ్చేసి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కనబడతా ఉంది. దానికి తగ్గట్టుగా ఈ కాలువలన్నీ కూడా గతంలో ఉన్నటువంటి కాలువలన్నీ కూడా మరి కరెక్ట్గా పనిచేయకపోవటం.
ఎక్కువసేపు అక్కర్లా, ఒక్క హాఫ్ అన్ అవర్, ఒక ట్వంటీ మినిట్స్ గట్టిగా వర్షం కురిస్తే అసలు రోడ్డు కనిపించదండి, మొత్తం చెరువులాగా అయిపోతుంది. ఒక రోడ్డు కాదండి, ఈ ఈ Lakshmipuram main road, ring road main road, ప్రతి రోడ్డు అండి, Brodipet, Arundelpet, each and every road అండి అస్సలు పోవట్లేదు. చాలా బ్యాడ్గా ఉంది. వర్షం పడితే బయటకు వచ్చే పరిస్థితి కాదు. వర్షం పడితే మొన్న మొన్న వర్షం పడితే ఏమైందంటే డొంక రోడ్డు ఒకటి, ఇక్కడ వెనకాల రైల్వే అండర్ బ్రిడ్జి రెండు క్లోజ్ చేశారండి. ఎక్కడి నుంచి పోవాలని జనం అందరూ పోయి అటు పోయి ఏటీ అగ్రహారం బ్రిడ్జి మీదకి వెళ్ళాలి. ఆ రెండు క్లోజ్ చేయడం చాలా ఇబ్బంది పడ్డారండి. రెండు దాదాపు నడుము లోతులు నీళ్ళు అండి క్లోజ్ చేశారు మొత్తం. అది సార్ పరిస్థితి.
వాస్తవానికి అంతర్గత వీధుల నుంచి వచ్చే మురుగునీరు చిన్న తరహా డ్రైన్లలోకి చేరి అక్కడి నుంచి పెద్ద డ్రైన్ల ద్వారా అవుట్పాల్ డ్రైన్లకు చేరాలి. కానీ అలా జరగడం లేదు. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా డ్రైన్ల విస్తరణ చేపట్టకపోవటం వల్ల ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. కీలకమైన పీకల వాగుతో పాటు ring road, Koritepadu, Lakshmipuram road, Vidyanagar, G T road, G M C నుంచి మణిపురం వంతెన వరకు ప్రధాన రహదారి, పట్టాభిపురం ప్రధాన మార్గంలో ఇరువైపులా డ్రైన్లు ఆక్రమణలకు గురయ్యాయి. వాటిపై నిర్మాణాలు చేయటంతో శుభ్రం చేయటానికి, పూడిక తీసేందుకు కూడా అవకాశం లేకుండా పోతోంది. కొన్ని డ్రైన్లలో సిల్ట్ తీయలేదు. దాంతో కాల్వలు మట్టితో నిండిపోయి ప్రవాహానికి అడ్డంకిగా మారాయి. Nallapadu, housing board colony, Mirchi Yard ప్రాంతాల నుంచి వచ్చే నీరంతా చుట్టుగుంట వద్ద ఉన్న పీకల వాగులో కలిసేలా డ్రైన్ల నిర్మాణం చేపట్టారు. కానీ శివారులో పదిహేను అడుగుల వెడల్పు ఉన్న డ్రైన్ నగరంలోని చుట్టుగుంట వద్దకు వచ్చేసరికి పది నుంచి ఐదు అడుగులకు తగ్గిపోయింది. ఈ కారణంగా వరద నీరంతా రహదారుల మీదకు, పరిసర కాలనీల్లోకి చేరుతోందని స్థానికులు మండిపడుతున్నారు.
మేము శాంతినగర్ మూడో లైన్లో నివసి దాదాపుగా ముప్పై సంవత్సరాలు బట్టి నివసిస్తున్నాం. ఈ గత ఐదు సంవత్సరాల నుంచి మా పేటలోకి చిన్న చిన్న వర్షం వస్తేనే మోకాళ్ళు నీళ్లు రావటం, ఆ నీళ్లు బయటికి వెళ్ళాలంటే మూడు నాలుగు రోజులు పడుతుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో సమస్యలు, ఎంతో ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు ఈ రోడ్డు గురించి శాంతినగర్ ఎమ్మెల్యే, మామూలుగా ఎమ్మెల్యే గారికి రెండు మూడు సార్లు విన్నవించుకున్నాం. తర్వాత కార్పొరేటర్ గారికి చెప్పుకున్నాం. వీళ్ళందరూ చెప్పిన దాని మీద ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కాలువలు శాంక్షన్ చేశామని చెప్పారు. ఇంతవరకు రాలేదు.
నేను ఇక్కడ పదిహేను సంవత్సరాలు ఉంటున్నాను సార్. ఏ శాంతినగర్ మూడో లైన్లో ఉంటున్నాను. ముందు పదిహేను సంవత్సరాల నుంచి వాటర్ లేదు సార్. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్ నుంచి వస్తుంది సార్. బురద బురద ఇప్పుడు వస్తుంది. ఎంత ఎన్ని ఒక దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ మేము మున్సిపల్ ఆఫీస్ చుట్టూ, వాళ్ళ ఆఫీస్ ఆఫీసర్ చుట్టూ, ఈ మిగతా రాజకీయ నాయకులు తిరిగి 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 కాళ్ళు అరిగిపోయినాయి సార్. కాళ్ళు అరిగిపోయిన శాంక్ డ్రైనేజ్ శాంక్షన్ అయ్యి మినిమం టూ ఇయర్స్ అవుతుంది.
ఇప్పటికీ అది చేస్తూ ఉంటున్నారు, ఇది చేస్తూ ఉంటారు, ఇంతవరకు ఇంతవరకు చేయలేదు. ఇవాళ మళ్ళీ వెళ్ళాము, మాట్లాడితేము రేపు ఇరవై నాలుగు తారీఖు ఇది చేస్తామన్నారు. ఈ వాటరు ఈ తూము కట్టడం తూము కట్టడం వల్ల తూము లేకుండా ఉంటే మనకి రావు సార్. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా తూముకి బస్తాలు అడ్డు వేయడం వల్ల కొద్దిగా తగ్గింది. ఈ తూము కట్ ఈ కల్వర్ట్ కట్టడం వల్ల నీళ్ళన్నీ ఇటు వచ్చి ఇటు కొట్టేస్తాం, బ్యాక్ వస్తుంది సార్.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టూ టౌన్ పరిధిలోని ఎస్ఎన్వి కాలనీ, గుజ్జనగుండ్ల, నవభారత్ నగర్, విద్యానగర్ నుంచి వచ్చే ప్రవాహం కొరిటపాడు మీదుగా సీతయ్య డొంకకు చేరి అక్కడి నుంచి అమరావతి రోడ్డులోకి వెళ్లి అవుట్పాల్ డ్రైన్లోకి కలుస్తుంది. ఈ క్రమంలో ఎత్తుపల్లాలకు అనుగుణంగా డ్రైన్లు నిర్మించకపోవటం, గతంలో నిర్మించిన కాలువలకు మరమ్మతులు చేయకపోవటం వల్ల చిన్నపాటి వర్షానికే నగరం అస్తవ్యస్తం అవుతోంది. ఎగువ నుంచి వచ్చే ప్రవాహానికి డ్రైన్ సామర్థ్యం సరిపోకపోవటంతో రోడ్లపై ప్రవహిస్తోంది. గుంటూరు నగరం విస్తరించినందున ఎత్తుపల్లాలకు అనుగుణంగా సమగ్ర అధ్యయనం చేసి డ్రైన్ల నిర్మాణానికి ప్రణాళిక రూపొందించుకోవాల్సిన అవసరం ఉందని గుంటూరు వాసుల అభిప్రాయం. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా బృహత్తర ప్రణాళికను సిద్ధం చేసుకుని నిర్మాణాలు చేపట్టాలని నగరవాసులు కోరుతున్నారు. ఆక్రమణకు గురైన డ్రైన్లను గుర్తించి వాటిని తొలగించి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే డ్రైన్ల ఆక్రమణలు తొలగించి రోడ్లపై నీరు నిల్వకుండా, మురుగునీరు రోడ్లపైకి రాకుండా చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు.
మేమేం చేసామంటే గత మూడు నెలల నుంచి, ముఖ్యంగా మనకు మూడు నెలల నుంచి ఆల్మోస్ట్ ప్రతిరోజు ఎక్కడో చోట వర్షం పడతానే ఉంది. ఈ ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఒక డ్రైవ్ మోడ్లో ముఖ్యంగా డ్రైన్స్ మీద ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ అవన్నీ కూడా రిమూవ్ చేసుకుంటూ వెళ్తున్నాం. వెళ్తున్న క్రమంలో ఇప్పుడు ఉదాహరణకి నల్ల చెరువు రోడ్డు, నల్ల చెరువు రోడ్డు లాస్ట్ ఇయర్ కురిసిన వర్షాలు కొద్దిపాటి వర్షానికే మనకు బ్లాక్ అయిపోయింది. ఈ సంవత్సరం మేము నల్ల చెరువు రోడ్డు బోత్ సైడ్స్ కూడా ఉన్నటువంటి ర్యాంప్స్ కానీ ఇవన్నీ తీసేసుకొని మనం రోడ్డు మీద పడ్డ నీళ్లు కాలువలోకి వెళ్ళేటట్లు చేయగలిగాం. తద్వారా అక్కడ ప్రాబ్లం సాల్వ్ అయింది. అట్లా చాలా ఏరియాస్ ఉన్నాయి గుంటూరులో. మేజర్ డ్రైన్స్ ఉండాల్సిన చోట అన్ని చోట్ల కూడా చిన్న చిన్న మ్యా మీడియం డ్రైన్స్ ఉన్నాయి. మీడియం డ్రైన్స్ లేకపోతే నేరో డ్రైన్స్. రోడ్లేమో చాలా విస్తారంగా ఉంటాయి వెడల్పుగా, బట్ డ్రైన్స్ వచ్చేటప్పటికి చాలా నేరోగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. ముందు డ్రైన్స్ అన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ నుంచి ఫ్రీ చేయటం. రెండోది ఇప్పుడు fifteenth finance funds, general funds, ఇట్లా వేరియస్ ఫండ్స్ను ఉపయోగించుకొని ఇవన్నీ కూడా మేజర్ డ్రైన్స్గా కన్వర్ట్ చేసుకుంటున్నాం.
గుంటూరు వన్ టౌన్లో కూడా వరద ముంపు అధికంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో నిరుపేదలు, రోజువారీ కూలీ పనులు చేసుకునేవారే ఎక్కువగా ఉంటారు. వాన పడినప్పుడల్లా వరద నీరు ఇళ్లల్లోకి రావటంతో వీరంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంట్లో వస్తువులు, నిత్యావసరాలు తడవటంతో పాటు తాగేందుకు నీరు, తినేందుకు భోజనం కూడా లభించక అవస్థలు పడుతున్నారు. వాననీటితో పాటు మురుగునీరు కూడా రావడంతో దుర్గంధంతో చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యకు ప్రధాన కారణం ఈ ప్రాంతంలోని డ్రైనేజ్ నీరు వెళ్లే మొండిగేటు. నగర శివారులో ఉన్న ఈ మొండిగేటు దాటిన తర్వాత డ్రైనేజ్, వరద నీరంతా గుంటూరు ఛానల్లో కలుస్తోంది. ఇక్కడ కేవలం వెంట ఐదు మీటర్ల లోపు ఉండటంతో భారీ వరద వచ్చినప్పుడు వాన నీరంతా ముందుకు వెళ్లలేక తిరిగి వెనక్కి రావటంతో లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయని స్థానికులు గగ్గోలు పెడుతున్నారు.
నగరంలో పారేటటువంటి మురికి నీరంతా వచ్చి చేరేది ఇక్కడికండి. అయితే ఇక్కడ కొన్ని సమస్యల వల్ల మరి మురికి నీరు ఇక్కడ బ్లాక్ అయిపోయి పైకి తన్ని చుట్టూ ఉన్నటువంటి ఇళ్లలోకి కూడా వచ్చేటువంటి పరిస్థితి మనం ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది ఆనాటిది ఈనాటిది కాదండి, దాదాపు కొన్ని దశాబ్దాలు, నాలుగైదు దశాబ్దాల నుంచి ఉన్నటువంటి సమస్య. అయితే అప్పుడు పాపులేషన్ తక్కువ కాబట్టి మరి ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు. అయితే ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఏదైతే డెవలప్మెంట్ పెరిగిందో అప్పటి నుంచి స్థానిక ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతవాసులు కావచ్చు, బాగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. త్వరతగిన ఈ యొక్క సమస్య తీరాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా గగ్గోలు పట్టి అన్ని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే మరీ ముఖ్యంగా మనకు కావాల్సినటువంటిది ఈ డ్రైన్ యొక్క ఏదైతే ఇక్కడ మొండి గేటు ముఖద్వారం దగ్గర అక్కడ దానికి సంబంధించినటువంటి వెడల్పుని పెంచి ఎత్తుని పెంచాల్సినటువంటి పరిస్థితి ఉంది.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ప్రధాన రహదారులు, కాలనీలతో పాటు శివారు ప్రాంతాలు వరద ముంపు బారిన పడటానికి ప్రధాన కారణం మొండిగేటు విస్తరణకు నోచుకోకపోవటమే. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఈ సమస్యపై దృష్టి సారించింది. మొండిగేటు విస్తరణ పనుల కోసం సుమారు ఎనిమిది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. రైల్వే అధికారుల సహకారంతో మొండిగేటు విస్తరణ పనులు త్వరితగతిన ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోందని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ తెలిపారు.
ఎప్పుడు చినుకు పడ్డా కూడా ఆ ప్రాంతంలో మురికి నీరు ఇళ్లలోకి ప్రవేశించి ప్రజలందరూ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు గమనించి నేను శాసనసభ్యుడు గెలిచిన తర్వాత దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని మున్సిపల్ అధికారుల ద్వారా దీని మీద జరిగే అవసరమైనటువంటి ప్రణాళికలతో పాటు ముఖ్యంగా రైల్వే అధికారులు సంప్రదించి ఈ రైల్వే ట్రాక్ కింద ఉన్నటువంటి వెంటని వెంటనే మరమ్మతులు చేయించి దాన్ని పెద్ద చేయాలనేటువంటి సూచన చేసి ఎస్టిమేషన్ తయారు చేయడంతో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో ఈరోజు రైల్వే అధికారులను ఒప్పించి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో వెంటనే ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడంతో పాటు ఎండాకాలంలో, ఎందుకంటే పక్కన ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున పొలాలు ఉన్నటువంటి పరిస్థితులు, ఆ ప్రాంతంలో పని చేయాలంటే ఎండాకాలంలో మాత్రమే చేయగలుగుతాం అనేటువంటి విషయాన్ని గ్రహించి రాబోయేటువంటి మార్చి నెలలో ఈ కార్యక్రమాన్ని తీసుకొని గుంటూరు, ముఖ్యంగా పాత గుంటూరు ప్రాంతంలో దాదాపు ఇరవై రెండు దశాబ్దాల నుంచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మొండిగేటు మరమ్మతులతో పాటు అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా సంతోషం.
మొండిగేటు పనులు త్వరగా ప్రారంభించి పూర్తి చేసినప్పుడే వచ్చే వర్షాకాలానికి లోతట్టు ప్రాంతాలు, శివారు కాలనీలకు వరద ముంపు నుంచి ఉపశమనం లభిస్తుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.